ఇచ్చారనమాట.
Happy journey.
భోజనం చేయడానికి అయితే ఆగామన్నమాట. Bro channel which your country?
Rajasthan.
Rajasthan నుండి అయితే మన బ్రో అయితే ట్రావెలింగ్ చేసుకుంటూ వచ్చాడనమాట. ఇక్కడ పెట్రోల్ బంక్లో స్టే అడిగితే పెట్రోల్ బంక్లో ఇచ్చేసారనమాట. వీడియో ఇవాళ అయితే all India cycle ride అయితే స్టార్ట్ చేస్తాం అనమాట. సో మన ఉత్తేరుగడ ఉండే వంతెన అయితే దాటుతున్నాం. మా ఫ్రెండ్స్ అయితే వస్తున్నారు. బ్యాక్ సైడ్ అయితే అన్ని వాళ్ళు ఉన్నారు. ఓకే, ఇంకా వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే చివరి దాకా చూడండి. ఇవాళ వెళ్ళబోయేది ఎక్కడికంటే కైకలూరు అనమాట. కైకలూరు అయితే ఫస్ట్ రీచ్ అవ్వాలి. ఒకవేళ టైం ఏమన్నా ఉందంటే మనం ఏలూరు కొట్టేద్దాం. ఏలూరు మీదుగా మనం విజయవాడ వెళ్ళాలి. అయితే కైకలూరు అయితే రీచ్ అయిపోయాం. నెక్స్ట్ ఇప్పుడు ఏలూరు రోడ్లోకి అయితే ఎంటర్ అయ్యాం అనమాట. ఇక్కడ నుండి దగ్గర దగ్గర ఒక 15 కిలోమీటర్లు ఉంటుంది ఏలూరు అయితే. ఏలూరు అయితే కవర్ చేసేద్దాం ఇవాళ. కైకలూరు అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఓకేనా? వీడియోని ఎవరైతే చూస్తున్నారో వెంటనే లైక్ చెప్తే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే అయిపోండి. వ్యూ చూసారా, భలే ఉంది కదా. ఇగో ఇప్పుడే ఎండ అయితే వస్తుంది. అసలు బాగుంది. ఇక్కడ ఆగైతే రోడ్డు అయితే బాగానే ఉందన్నమాట. ఎలా ఉంటుందో మనకి తెలీదు, బట్ ఇప్పుడు దాకా అయితే చాలామంది వచ్చారు, చాలామంది వచ్చి పలకరిస్తున్నారు. బైక్స్ మీద అయితే చాలామంది ఆపి మరి ఎక్కడికన్నా అని అయితే అడుగుతున్నారు అనమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, అసలు బాగుంది. ఇప్పుడే కైకలూరు అయితే దాటేసాం అనమాట. అండి అందరికీ ఫైనల్గా అయితే మనం ఇదేమంటారు, కొల్లేరు అంటారు కదా, కొల్లేరు వ్యూ పాయింట్ అయితే ఇలా ఉందన్నమాట. ఇగో మన రాజగండి అయితే ఇక్కడ పెట్టేసాం, చూపిస్తాను చూడండి. అదిగో అదిగో ఎన్నున్నాయి చూసారా, మొత్తం అవన్నీ పక్షులే. అదిగోండి, నిజంగా మాటల్లో చెప్పలేం. ఈ వ్యూ అయితే సూపర్ ఉంది, మొత్తం బాగుంది కదా. ప్రస్తుతానికైతే టిఫిన్ ఏం చేయలేదన్నమాట. ప్రస్తుతానికి ఇక్కడ ఆగడానికి కూడా ప్లేసెస్ కూడా ఏమి లేవు. వెళ్ళేదారిలో ఎండ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ ఎదరేమన్నా ప్లేస్ ఏమన్నా ఉంటే టిఫిన్ చేసి వెళ్ళిపోదాం. అండి అందరికీ ఫైనల్గా అయితే మనం టిఫిన్ చేయడానికి అయితే వంతెన దగ్గర అయితే ఆగాం. ఇంకా అసలు ఎటు చూసినా మనకి ప్లేన్ ప్లేసే కానీ అసలు ఏం కనపడడంలే.
ఇగో టిఫిన్ చేయడానికి మన కొల్లేరు వ్యూ పక్కనే మన రాజుగారిని అయితే పక్కన పెట్టేసాం. ఇగో టిఫిన్ ఇంటికాడ నుండి తెచ్చుకున్నా. అమ్మ అయితే అట్లు అంటారు కదా, అట్లు వేసింది అమ్మ అయితే. ఇప్పుడైతే తినేద్దాం, తినేసి స్టార్ట్ అయిపోద్దాం. మొత్తం వేస్తుంది అమ్మ అయితే. బాబు ఉన్నట్లా అక్కడ ఉందన్నమాట. క్లైమేట్ చూసారా, క్లైమేట్ కూడా చాలా బాగుంది. అట్లా చూడడానికి కూడా వ్యూ అయితే బాగుందన్నమాట. ప్రస్తుతానికి అయితే మనం ఏలూరు దగ్గరలో అయితే ఉన్నాం. మన వాటర్ చూస్తే ఇంకా అయిపోయినాయి. ఎదరైతే పెట్రోల్ బంక్ అయితే ఉందన్నమాట. పెట్రోల్ బంక్ అడిగి వెళ్ళి అయితే అడుగుదాం వాటర్. అయితే మనకైతే పెట్రోల్ బంక్లో అయితే వాటర్ అయితే అడిగామన్నమాట. వాటర్ అయితే ఇచ్చేసారు. అయితే పడదాం వెళ్ళి. వెళ్ళేదారిలో చేపలు అమ్ముతున్నారు. ఇది ఏంటనుకుంటున్నారు, పట్టుబళ్ళు, చేపలు పట్టుబళ్ళు పడుతున్నారు అనమాట. అయితే మనల్ని అదిగో వ్యాన్ మరి ఆపుకుని మరి వచ్చి మనల్ని కలిసాడు అనమాట. బ్రో ఎవరు?
కోరుకుంటున్నాను.
కోరుకుళ్ళంట. కుర్రోడైతే మనల్ని కలిసాడు.
సబ్స్క్రైబ్ చేయండి అందరూ,
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఉంది, college kurrodu.
college kurrodu. నువ్వే నా వీడియోలు చేస్తావు, ఇన్స్టాలో కూడా చేస్తున్నాడు.
చేస్తాను.
college kurrodu చూస్తా అయితే.
వీళ్ళే అంకిల్ వాళ్ళు అయితే మనకి గిఫ్ట్ అయితే ఇస్తున్నారు అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎక్కడ
మాది ఏలూరు.
కాంగ్రెస్ మాది ఇదే శంకరవర్త.
ఏలూరు? ఏలూరు అంట. ఆంటీ వాళ్ళు అయితే సెట్ అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట.
Happy journey.
Thank you, thank you అండి.
ఏం పేరు?
చాలా ఇరుగ్గా ఉన్నాయండి ఇక్కడైతే, అసలు వెళ్ళడానికి కూడా కుదురుతారా. మనం ఫైనల్లీ అయితే ఏలూరు కూడా అయితే రీచ్ అయిపోయాం అనమాట. అండ్ అందరికీ ఇక్కడ నుండి అయితే విజయవాడ అయితే 67 కిలోమీటర్లు అయితే ఉంది. అయిపోయాం అనమాట మనం అయితే. ఇప్పుడు విజయవాడ వెళ్ళాలి. ఇక్కడ నుండి 67 కిలోమీటర్లు ఉంది. హాయ్ చెప్పరా. మంద అయితే వస్తున్నారు వీళ్ళు అయితే. 950 277 4. ఇప్పుడైతే సోడా ఉంది, సోడా తాగుతాం అనమాట. ఎండ అయితే వచ్చేసింది ఫుల్గా. అసలు ఎండ అయితే పెద్ద గట్టిగా కాస్తుంది. వెళ్ళేదారిలో ఎలా ఉంటుంది ఏంటో మరి, అసలు చాలా కష్టంగా ఉంది. అంటే ఎండ వచ్చేస్తుంది అనమాట. ఎండ వచ్చేస్తుంటే మనం వెళ్ళడం ఇబ్బంది అయిపోద్ది.
సిఆర్ రెడ్డి కాలేజ్, మనం ఇటు వెళ్ళాలి, ఓకేనా. మనకి నెక్స్ట్ వచ్చేసి హనుమాన్ జంక్షన్ అయితే ఉందన్నమాట. ఇప్పుడైతే హనుమాన్ జంక్షన్ కూడా రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ చెట్ల కింద వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. అసలు చల్లగా ఎండ కూడా తగులుతలేదు, అంత బాగుంది. ఇక్కడ నుండి కరెక్ట్గా చూసుకుంటే విజయవాడ 55 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇక్కడ నుండి విజయవాడ అయితే ఇటు వెళ్ళాలన్నమాట. మనమైతే కింద అయితే వచ్చాం, మనం వెళ్ళాల్సిందే ఇటు. వెళ్ళి విజయవాడ ఇంకా 54 కిలోమీటర్లు అయితే ఉంది. ఇగో స్ట్రైట్గా ఇటైతే వెళ్ళాలన్నమాట. ఇగో బ్రో అయితే కలిసాడు మనల్ని అయితే. ఎవరు బ్రో?
జంగారెడ్డి గురించి
జంగారెడ్డిగూడెం అంట. అన్న అయితే మనల్ని కలిసాడు. అసలు ఆ ఎండ ఎలా ఉందన్న?
చాలా దారుణంగా చూస్తున్నారు కదా, కారిపోతుంది ఆల్రెడీ, మంట వచ్చేస్తుంది, కళ్ళు కూడా తిరుగుతున్నాయి హెల్మెట్ పెట్టి.
అసలు ఆ ఎండ అయితే చావుడా, అసలు మరి దారుణం అనమాట. ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయి, అసలు చాలా కష్టంగా ఉంది. మరి మనమైతే ఫస్ట్ టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. మామూలుగా లేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది. మనం ఫైనల్లీ టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట. ఫస్ట్ డేనే మన ఫస్ట్ టోల్ ప్లాజా అయితే కంప్లీట్ చేస్తున్నాం. మన రాజుగారిని వేసుకుంటే అయితే ఇదిగోండి ఫస్ట్ టోల్ ప్లాజా అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉంది, ఫస్ట్ రోజే ఇంత వస్తానని అస్సలు అనుకోలేదు. అసలు ఇదిగోండి ఫస్ట్ టోల్ ప్లాజా, చాలా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇగో మన రాజుగడ వల్ల సాధ్యం ఇదంతా. చాలా పల్లె ఉంది కదా. టోల్ ప్లాజా దగ్గరికి అయితే వచ్చేసాం. ఫైనల్గా ఎండ అయితే వచ్చేసింది కాబట్టి మనమైతే భోజనం చేయడానికి అయితే ఆగామన్నమాట. ఎందుకంటే అయితే ఇదిగో అమ్మ అయితే క్యారేజ్ పెట్టింది, పులిహోర తినేసి అదిగో అటైతే వెళ్ళాలి, ఉంది కదా అటైతే వెళ్ళాలి మనం. ఓకే, తిన్నాక కాసేపు కూర్చుండి వెళ్దాం, ఓకేనా. భోజనం చేద్దాం. ఇదిగోండి మొత్తం సెటప్ అయితే అలా ఉంది. హాయ్ అండి అందరికీ. ఫైనల్గా అయితే మనం 60 కిలోమీటర్లు అయితే తొక్కాం ఇవాళ అయితే. ఇప్పుడైతే 2:30 అవుతుంది టైం అయితే. ఫుడ్ అయితే తినేసి ఇదిగో మనం రాజుగారిని అయితే కట్టేసాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మనం విజయవాడ అయితే స్టార్ట్ అయిపోదాం. ఇక్కడ నుండి అయితే 40 కిలోమీటర్లు అయితే ఉంది విజయవాడ అయితే. అందరికీ మనమైతే విజయవాడ అయితే స్టార్ట్ అయిపోయాం కదా. విజయవాడ స్టార్ట్ అయ్యే ముందు అయితే మన బ్రో అయితే కలిసాడు అనమాట. Bro channel bro గారు మనం ఆర్జే search చేసి which your country?
Rajasthan.
Rajasthan నుండి అయితే మన బ్రో అయితే ట్రావెలింగ్ చేసుకుంటూ వచ్చాడనమాట. ఆల్ ఓవర్ ఇండియా అయితే మనకి ట్రావెల్ చేస్తున్నాడు అనమాట. ఇగో బ్రో అయితే మంచి బాగా కష్టపడుతున్నాడు.
You are going destination next?
Next, then Srisailam, then Tirupati Balaji, then last land of India, Dhanushkodi, Rameswaram, all South and Maharashtra, Gujarat, MP, then return Rajasthan.
Okay okay
1 year complete and 14,000 ride complete.
okay. Bro అయితే మనకి తిరుపతి ఇటు సైడ్ నుండి అయితే వెళ్తాడనమాట. మొత్తం ఆల్ ఓవర్ ఇండియా అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చేసిందంట బ్రో అయితే. Next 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 completed. Next
Next trip bike से Leh Ladakh,
okay, Ladakh, Leh Ladakh,
Leh Ladakh, Leh Ladakh, Leh Ladakh Himachal से आगे है।
okay
Very beautiful place and बर्फीला एरिया, स्नोफॉल वगैरह any time.
okay okay.
Temperature is very down, minus degree.
చాలా ఇంకా కూల్ కూల్ ప్లేసెస్కి వెళ్తాడంట బ్రో అయితే. అసలు చెప్పుకోవాలనుకుంటే బ్రోని కలవడం నాకు చాలా హ్యాపీగా ఉంది బ్రో. వాళ్ళైతే ఇంకా 30 కిలోమీటర్స్ అయితే ఉంది విజయవాడ అయితే. 30 కిలోమీటర్స్ అయితే ఇప్పుడు హైవేలో ఎండ అయితే నా ఊరే ఎండ అయితే విపరీతంగా ఉంది, కష్టమే. ఇదిగో ఎండ, ఇదిగోండి ఫుల్ అనమాట. ఎండ అయితే ఎక్కువ, చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే హైవేలో వెళ్తున్నాం కదా, వాసిపోతుంది మామూలుగా లేదు. ఫైనల్లీ సెకండ్ టోల్ ప్లాజాను కూడా కంప్లీట్గా అయితే దాటేసాం అనమాట. అసలు హ్యాపీ అంటే హ్యాపీ కాదు, వేరే లెవెల్ ఉందన్నమాట. సెకండ్ టోల్ ప్లాజా కూడా మనకైతే వచ్చేసాం అనమాట. సెకండ్ టోల్ ప్లాజా అనమాట. మనం ఫస్ట్ రైడ్ మొదలెట్టి కానుండి ఇది సెకండ్ టోల్ ప్లాజా అనమాట. ఫస్ట్ దాటిది అయితే అది ఇంకా పెద్దదే, ఇదో టోల్ ప్లాజా అనమాట. అసలు వేరే లెవెల్ ఉంది. వీడియోని ఎవరైతే చూస్తున్నారో వెంటనే లైక్ చేస్తే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Let's start the. ఇప్పుడే అదిగో అదిగో చూస్తున్నారు చూసారా, ఇదే అనమాట ఎయిర్పోర్టు. ఇక్కడ ఉంది. ఇప్పుడే ఫ్లైట్ కరెక్ట్గా నా ఎదురు నుండి వెళ్ళింది అనమాట. గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది కదా, అదనమాట. అదైతే అసలు నాకు మతిపోయింది బాబోయ్, చాలా కింద నుండి వెళ్ళింది అది, ల్యాండ్ అయింది అనమాట. ఇదిగో ఇదే కనపడేదే ఎయిర్పోర్ట్ అనమాట. ఇదిగో ఆ బిల్డింగ్లు ఉన్నాయా, బిల్డింగ్లు వెనకాల ఉంది ఎయిర్పోర్టు. ఫైనల్గా మనమైతే క్యాంపింగ్ టెంట్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఇక్కడ పెట్రోల్ బంక్లో అయితే స్టే అయితే అడిగాం, క్యాంపింగ్ టెంట్ అయితే వేసుకోమన్నారు. క్యాంపింగ్ టెంట్ అయితే వేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇలా ఉంది మనదైతే క్యాంపింగ్ టెంట్. ఓకేనా, నెక్స్ట్ లోపలికి వెళ్ళి చూద్దాం. మళ్ళీ మనమైతే క్యాంపెయినింగ్ అయితే వేసేసుకున్నాం అనమాట. ఇక్కడ పెట్రోల్ బంక్లో స్టే అడిగితే పెట్రోల్ బంక్లో ఇచ్చేసారనమాట. ఇచ్చేస్తే అదిగో బ్యాగ్స్ అన్నీ వెనకాల పెట్టేసా.
ఫుడ్ తినాలి. ఫుడ్ తిన్నాక చూద్దాం. వీడియోని ఎవరైతే చూస్తున్నారో వెంటనే లైక్ చెప్తే లైక్ చేసి, అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఉంటా బాబాయ్.